ఫ్రెండ్స్, చూశారు కదా ఈ డిజైన్ అనేది. ఈ డిజైన్ అనేది జస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఈ ప్రింట్ అనేది తీసుకుని మీరు లైన్గా వేసుకుంటే బార్డర్ లాగా సేమ్ డిజైన్ అనేది అయిపోతుంది. ఇది రెండు సంవత్సరంన్నర అయిపోతుంది కుట్టి, అయినప్పటికీ కూడా చూసారా డిజైన్ అనేది ఎలా ఉందో, చక్కగా ఉంది కదా. ఇలాగే ఈ స్టాండర్డ్ వర్క్ కాబట్టి జస్ట్ ఏం లేదు, దీనికి లైన్స్ ఏం లేవు, ఒక అవుట్లైన్ ఉండిద్ది కింద అంతే, మిగతా అంతా సేమ్ వర్క్ అనమాట. అది ఎలా చేయాలనేది నేను చూపిస్తాను, నీట్గా చూడండి చివరిదాకా, మీకు ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇలా అనేది మీరు కాటన్ దారం తీసుకుని నీట్గా ఒక జర్దోసి చిన్న ముక్క అనేది జస్ట్ ఇలా అనేది రౌండ్గా, అంటే స్టోన్ అతికించడానికి రౌండ్గా మీరు తయారు చేసుకోవాలి. ఇలా చిన్న ముక్క అనేది తయారు చేసుకుని లోపలికి వెళ్ళిపోయి ఈ కాటన్ దారంతో ముడి అనేది వేసేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ముడి అనేది చివర్లో వేసుకోండి. దీంట్లో మీరు ఆరు ఆరు పన్నెండు దారాలు అనేది పెట్టాను. కాదు మీరు ఆరు మూడు మూడు ఆరు అయినా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఐదు ఐదు పదైనా ఎక్కించుకోవచ్చు ఈ సూదిలో, hand work సూదిలో. ఇప్పుడు వర్క్ అనేది చేద్దాం, జాగ్రత్తగా చూడండి. ఫ్లవర్ అనేది పైన అనేది ఈ జర్దోసి కుట్టిన తర్వాత నేను జస్ట్ అనేది ఇలా తీసా. తీయంగానే ఏం చేశాను, దాని పక్కనే చూడండి, దాని పక్కనే ఇలా అనేది ఒక్కసారి రెండోసారి తిప్పి కరెక్ట్గా సూది అనేది అక్కడే గుచ్చా. గుచ్చిన తర్వాత ఇలా లాగా సూది అనేది లాగిన తర్వాత కరెక్ట్గా ఆ ఏదైతే రింగ్ not ఉంది చూసారా, ఆ రింగ్ not అనేది పైనుంచి చూసుకుంటూ ఈ వేల్తో ఇలా కరెక్ట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది అక్కడ వదిలేసా. అక్కడ చూడండి రింగ్ not పడిపోయింది చూసారు కదా. ఇదే ఫ్లవర్ అన్నమాట. ఫ్లవర్ అనేది ఇలాగే చుట్టూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి మరొకసారి చూపిస్తున్నాను, రివర్స్లో వేసుకోవాలి. రివర్స్లో అనేది ఇలా తీసి కరెక్ట్గా చూడండి రింగ్ not అనేది పడిన తర్వాత నెక్స్ట్ అనేది రివర్స్ వేసుకోవాలి. ఒకటి రెండు ఇలా సూదిలోకి ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా రివర్స్లో అనేది ఇంకో రింగ్ not అనేది ఇలా సైజ్ చూసుకుంటూ పైనుంచి ఏ సైజులో వదలాలనేది ఆ సైజులో అనేది ఆ రింగ్ not అనేది ఇలా నీట్గా ఇలా పర్ఫెక్ట్గా వదిలేయాలి. వదిలేయంగానే చూసారా ఈ ఫ్ల ఈ రింగ్ నాట్స్ ఫ్లవర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి దీని పక్కన నుంచి ఇంకోటి తీయాలి, పక్కన నుంచి కరెక్ట్గా ఇంకోటి అనేది ఇలా తీయాలి. తీసిన తర్వాత మరొకటి అనేది ఒకటి రెండు అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా దాని దగ్గర సూది అనేది ఇలా గుచ్చాలి. గుచ్చంగానే చూడండి ఇక్కడ అనేది రింగ్ not అనేది ఏ సైజ్ అనేది ఉండాలనేది చూసుకోవాలి. పైనుంచి చూసుకుని ఆ సైజులోనే కరెక్ట్గా ఆ రింగ్ not అనేది ఆ సైజులో వదిలేయాలి. ఓకేనా. ఇలాగే ఈ పక్కన కూడా సేమ్ అనేది తీయాలి. అంటే మీకు పెద్దది కావాలంటే పెద్దది చేసుకోవచ్చు, కానీ నేను నైస్గా చిన్నదే వేస్తున్నాను. కావాలనుకుంటే మీరు రింగ్ అనేది కొంచెం పెద్దది చేసుకున్నా పెద్ద ఫ్లవర్ అయిపోతుంది అది. చూసారు కదా. ఇలా అనేది చూడండి, మరొకసారి చూడండి, ఇక్కడ అనేది కరెక్ట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది పర్ఫెక్ట్గా వదిలేసా. వదిలేయంగానే చూసారా ఒక పక్క అంతా సగం ఫ్లవర్ అయిపోయింది, ఇంకా సగం ఫ్లవర్ అవ్వాలి అంటే అటు పక్క అనేది ఇంకా రెండు వేసుకోవాలన్నమాట. అలా రెండు అనేది ఇలా వేసిన తర్వాత ఒకటి రెండు అని తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది సూది అనేది గుచ్చిన తర్వాత పర్ఫెక్ట్గా అక్కడే స్ట్రైట్గా ఇలా అనేది ఆ సైజ్ అనేది అక్కడ నుంచి చూసుకుని కరెక్ట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది దారం అనేది ఇలా వదిలేయాలి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సేమ్ ఇంకోటి లాస్ట్ మిగిలి ఉంది, ఈ లాస్ట్ది కూడా అయిపోయింది అనుకోండి, ఈ ఫ్లవర్ అనేది చాలా చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఇలా రెండు ఇలా కలిపి కరెక్ట్గా ఈ సైడ్ అనేది ఇలా కుట్టి ఇలా మీరు ఒకటి నుంచి రెండు సార్లు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుంది అనమాట. ఈ సైజ్ అనేది ఎంత ఏ సైజులో కావాలనేది పైనుంచి చూసుకోవాలి. ఆ రింగ్ not అనేది నార్మల్ సైజ్ కావాలంటే నార్మల్ సైజులో వదిలేయాలి. చూసారా ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది రింగ్ not flower అనేది వేసుకుంటాం అనమాట ఈ డిజైన్కి. కానీ నెక్స్ట్ కలర్స్ కూడా వేరే కలర్స్ కూడా మూడు రెండు వచ్చేస్తాయి చూడండి. చూడండి ఇలా అనేది రెండు సార్లు ఇలా తిప్పి ఇలా కరెక్ట్గా అక్కడ అనేది ఇలా గుచ్చిన తర్వాత ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. పెద్ద సైజ్ అయితే పెద్ద సైజ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి పెద్ద సైజ్ వేస్తున్నాను, కొంచెం పెద్దది రింగ్ not అనేది. ఇక్కడ కొంచెం చిన్న వేసాను కదా, ఇక్కడ కొంచెం పెద్దది వేస్తున్నాను. జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమవుతుంది అందు ఎందుకు ఆ సైజ్ అనేది పెరిగిందో మీకు అర్థమవుతుంది అనమాట. అందుకని నేను కొంచెం పెద్ద సైజ్ అనేది ఇక్కడ యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి నేను కొంచెం పెద్ద సైజ్ అనేది రింగ్ not అనేది యూజ్ చేయడం జరిగింది. చూసారా పెద్దది వచ్చింది చూసారా, దీని మీద కొంచెం పెద్దది. ఓకేనా. ఇప్పుడు సేమ్ అనేది ఏంటంటే ఈ పక్క కూడా నేను ఇంకోటి అనేది తీసాను. తీసిన తర్వాత ఇలా ఒకటి రెండు తిప్పి కరెక్ట్గా అక్కడ అనేది సూది అనేది ఎక్కడ వేయాలో అక్కడ గుచ్చేసి ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆ పెద్ద సైజే కావాలనుకుంటే ఆ పెద్ద సైజే అనేది పర్ఫెక్ట్గా వేసుకున్నాను. ఈ పక్క కూడా అంటే ఒక్కొక్క సైజ్ అనేది కొందరు లైక్ చేస్తారు, నైస్ కావాలంటారు కొందరైతే, కాదు మనకి పెద్ద రింగ్ నాట్స్ కావాలంటారు. అలా పెద్దవి కావాలంటే ఇలా మీరు నార్మల్ సైజ్ అనేది వేసుకోవచ్చు రింగ్ నాట్స్ అనేవి. ఇలా అనేది నీట్గా మీరు ట్రై చేసుకుంటే మీకు ఒకటి నుంచి నాలుగు సార్లు ఈ వర్క్ కుట్టడం అనేది చాలా తేలిక my dear friends, ఖచ్చితంగా కుట్టేస్తారు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ చూడండి సైజ్ అనేది పైనుంచి ఇక్కడ నుంచి కవర్ చేసుకోవచ్చు, మీరు కావాల్సిన సైజులో అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. చూసారా కొంచెం పెద్దది చేశాను, దీని మీద పెద్దది ఇది చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో. అలా కూడా చేసుకోవచ్చు మీరు. కాదు మనకి చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోండి, మీ ఇష్టం అది. మీ మీద మీ ఈ రింగ్ నాట్స్ అనేవి వేసే దాని మీద ఆధారపడి ఉంటుంది ఆ సైజ్ మీద. ఇలా అనేది పర్ఫెక్ట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది ఈ సైజ్ అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది చూసారా. ఇలా అనేది అన్ని కలర్స్ అనేవి వేస్తేనే ఈ డిజైన్కి లుకింగ్ అనేది వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు మీరు చక్కగా eight zero double nine one five eight three double జీరోకి కాల్ చేయండి. చేస్తే మేము పూర్తి వివరాలు చెప్తాం అనమాట. మగ్గం వర్క్ ఇది ఎలా నేర్చుకోవాలి, ఏంటి అసలు దీంట్లో ఏమేమి ఉంటాయి, లూప్ హోల్స్ అనేవి అన్నీ చెప్తాం అనమాట చక్కగా. చూసారు కదా, ఈ ఫ్లవర్స్ అనేవి రెండు అయిపోయాయి. ఈ కలర్ అనేది నేను వేసేస్తాను, చూపిస్తాను చూడండి. చూడండి, ఈ మూడు ఫ్లవర్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇది ఒక సైజుకి వచ్చినప్పటికీ ఇది కొంచెం పెద్ద సైజ్ అనేది వచ్చింది. చూసారు కదా, ఇలా అనేది మేము కవర్ కవర్ చేసుకోవచ్చు. ఈ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు అనేది అసలైన వర్క్ అనేది చేసి చూపిస్తున్నాను. ఇక్కడ అనేది ఏంటంటే మీరు ఒకటి రెండు స్టిచెస్ వెళ్ళి మళ్ళీ వెనకాల వచ్చి రెండు స్టిచెస్, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ వెనకాల వచ్చి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ కిందకు వచ్చేసి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ పైకి వెళ్ళి రెండు స్టిచెస్, మళ్ళీ కిందకు వచ్చేసి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు స్టిచెస్ అన్నమాట. మళ్ళీ కిందకు వచ్చేసి ఒకటి రెండు. ఇలా లోడింగ్ అనేది ఆకు చుట్టూ అనేది పక్కన అనేది ఒకవైపు అనేది ఇలా చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఒకటి రెండు ఇలా, మళ్ళీ వెనకాల వచ్చేటప్పటికి ఒకటి రెండు, మళ్ళీ పక్కన వెళ్ళేటప్పుడు ఒకటి రెండు, మళ్ళీ వెనకాల వచ్చేటప్పటికి ఒకటి రెండు, ఇలా అనేది చేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే సగం ఆకు అనేది పర్ఫెక్ట్గా మీకు ఇక్కడ నుంచి అనేది తీసుకుని మళ్ళీ ఒకటి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ వెనకాల ఒకటి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ పైన వెళ్ళి రెండు స్టిచెస్ అనేవి ఇలా వేసుకుంటూ ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకటి రెండు పైన, కిందకు వచ్చేటప్పుడు ఒకటి రెండు, మళ్ళీ పైకి వెళ్ళేటప్పుడు ఒకటి రెండు, మళ్ళీ కిందకు వచ్చేటప్పుడు ఒకటి రెండు, మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు ఒకటి రెండు, మళ్ళీ కిందకు వచ్చినప్పుడు ఒకటి రెండు, ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి మనం ఈ వర్క్ అంతా చాలా చాలా ఈజీగా ఈ పూర్తి లోడింగ్ అనేది ఫ్లవర్ ఆకులతో సహా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎక్కడ అనేది పర్ఫెక్ట్గా వేసుకుంటూ వెళ్తే ఈ లోడింగ్ అనేది ఫైనల్గా ఇది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ అనేది ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం వరకు చూపిస్తాను చూడండి. చూడండి, స్టార్టింగ్ అనేది ఇలా వేసినప్పుడు ఇది రెండు అనేది రెండు లాంగ్ అండ్ షార్ట్లు అంటే లోడింగ్స్ అనేవి ఇక్కడ కలిపేయాలి. కలిపేసి ఆ తర్వాత అనేది ఒకటి రెండు వేసి ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మధ్యలో గ్యాప్ చూసారా నేను పెడుతున్నాను, ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తే అప్పుడు దాని మధ్యలో అనేది ఒక వర్క్ అనేది వస్తుంది. అది ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, గమనించండి, ఇక్కడ జర్దోసి అనేది నేను వేస్తున్నాను. మీరు కావాలంటే బీట్స్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను జర్దోసి అనేది మధ్య మధ్యలో నుంచి కరెక్ట్గా వేసుకుంటూ ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ అనేది తీసుకున్నాను ఈ ఫైవ్ నెంబర్ నీడిల్తో. చేయాల్సింది ఏం పని లేదు, చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు కరెక్ట్గా గమనిస్తే ఇక్కడ చూడండి, సూది అనేది ఇలా తీసామా, తీసి మళ్ళీ అనేది సూది అక్కడే దించేయాలి, ఇక్కడే గుచ్చేయాలి సూది అనేది. ఓకేనా, అయిపోయిందా? ఇప్పుడు చూడండి ఏంటి అసలు ఆ కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇక్కడ ఏంటి కలర్ చూడండి, ఇక్కడ అనేది సూది అనేది ఎక్కడి నుంచి తీసారో అక్కడే గుచ్చేసిన తర్వాత ఇలా చూడండి, జస్ట్ అనేది ఇలా వెళ్ళిపోతుంది మెలిక అనేది. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి చిన్నది అయిపోయింది చూసారా. ఎక్కడైతే మీరు తీయాలనుకుంటున్నారో అక్కడే ఇలా తీసిన తర్వాత మీరు దాన్ని సరి చేసుకోండి. చేసుకుని సూత్తోనే ఇలా సరి చేసుకుని కరెక్ట్గా ఆ రింగ్ అనేది, ఆ రింగ్ ఎక్కడుందో అనేది కరెక్ట్గా ఇలా మీరు మూమెంట్ అనేది దాన్ని సరి చేసుకుని సూత్తో ఇలా ఇలా పట్టుకుని నీట్గా
దాంట్లో నుంచి మళ్ళీ ఇలా అనేది తీసేయండి. తీసేసి ఇలా అనేది లాగేయండి. చూసారా ఎంత ఈజీగా పడిపోయిందో. అలా అనేది పడిపోతుంది. మళ్ళీ అక్కడ అనేది గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత చూసారా ఇలా అనేది అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత మీకు మరొకటి అనేది ఇక్కడ వేశాను. ఇలా వేసిన తర్వాత మరొకటి అనేది సేమ్ అనేది ఇలా చేశా. చేసిన తర్వాత ఎక్కడైతే నేను సూది అనేది తీయాలనుకుంటున్నానో అక్కడ తీసి కరెక్ట్గా ఆ సూదిలో నుంచి ఆ రింగులో నుంచి ఇలా తీసి పర్ఫెక్ట్గా అక్కడ అనేది ఇలా చేసేసి ఇక్కడ అనేది మరొకటి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది దీని తర్వాత మొదలవుతుంది అనమాట. అది ఏంటి, ఈ కలర్స్ అనేవి ఎలా వచ్చాయి అనేది మీకు డౌట్ ఉంది కదా, ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోతుంది. జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది వేసిన తర్వాత నేను ఇక్కడ అనేది తీయాలనుకుంటున్నాను సూది అనేది, దాంట్లోంచి ఇలా తీసి కరెక్ట్గా ఇలా అనేది వేసేసాను. ఇప్పుడు కలర్స్ అనేవి దీంట్లో రావాలి. ఆ కలర్స్ వర్క్ అనేది నేను చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఆరెంజ్ కలర్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఏం చేయాలంటే మరొకటి అనేది సేమ్ అనేది ఎక్కడి నుంచి అయితే మేము తీసామో అక్కడ నుంచి అనేది ఇలా తీసి కరెక్ట్గా మరొకటి అనేది ముందుకి ఇలా అనేది ఒకటి అనేది వేసేయాలి. చూడండి ఇక్కడ వేసాను చూసారా, కలర్ అనేది వేరే కలర్, డిఫరెంట్ కలర్ అనేది వచ్చింది. మరి లోపల నుంచి ఇంకోటి అనేది కరెక్ట్గా కత్తెరతో ఈ సూదితో ఇలా గుచ్చి తీసి పర్ఫెక్ట్గా ముందుకు అనేది ఒకటి వేసేయాలి. చూసారా, అయిపోయింది. అలాగే కలర్స్ అన్నీ ఇలా వేరే కలర్తో అనేది వేసుకుని వెళ్తే అది డిఫరెంట్ టైప్లో ఒక ఎక్సలెంట్గా అనేది ఉంటుందన్నమాట. ఇలా అనేది కంప్లీట్ చేశాను కదా. నెక్స్ట్ అనేది ఈ సెంటర్లో కొంచెం ఒకటి తీశాను, మరొకటి అనేది ముందుకు అనేది వేసాను. అయిపోయింది కదా, ఓకేనా. ఇలా అనేది కలర్స్ అన్నీ ఇలా మేము మార్చుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఆపోజిట్ కలర్ అనేది కింద చూస్తారు, అది ఎలా అనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది వేసాను కదా, అయిపోయింది కదా ఇక్కడతో, ఓకేనా. ఈ కలర్స్ అనేవి అయిపోయాయి. ఇక్కడ ఆరెంజ్ కలర్ అనేది వేస్తున్నాను సగం నుంచి. ఆ సగం అనేది ఆరెంజ్ కలర్ వేసినప్పుడు అది ఎలా ఉంటుందో చూడండి. ఇలా అనేది చేత్తో పట్టుకునైనా వేయండి కావాలనుకుంటే. ఈ చేత్తో పట్టుకునైనా ఎక్కడైతే తీయాలనుకుంటున్నారో సూది అలా తీసి నీట్గా అలా అనేది పర్ఫెక్ట్గా అలా అనేది వేసేయండి, పర్లేదు. అది కూడా ఒక ఎక్సలెంట్ ట్రిక్కే అనమాట. కాకపోతే మీ ఇష్టం, ఇలా గాల్లో ఇలా వదిలేసి జస్ట్ ఇలా వదిలేసి ఎక్కడైతే సూది తీయాలనుకుంటున్నారో అక్కడ తీసి పర్ఫెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా పెట్టి ఇక్కడ అనేది సూది అనేది గుచ్చేయడం అలా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. కానీ పక్కన ఒక దారం ఉంది మీకు, ఏ దారము సేమ్ కలర్ అనేది, ఆ కలర్ సూది అనేది ఇలా అనేది తీస్తున్నాను చూడండి. ఇలా తీసానా, మళ్ళీ ఇక్కడ అనేది వేసాను, చూసారు కదా, చూసారా వేరే కలర్ వచ్చేసింది. అలా చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్ కంప్లీట్ అయిపోయింది చూసారా వర్క్ అంతా. జర్కన్ స్టోన్స్ కూడా అంటించేశాను. ఇక్కడ కావాలంటే మీరు అవుట్లైన్ అయినా వేసుకోవచ్చు. అవుట్లైన్ వేసుకుంటే ఏమైందంటే బ్యూటిఫుల్ లుక్ అనేది వచ్చేస్తుంది. అవుట్లైన్ అనేది దాంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఏదైనా మీరు ఏ వర్క్ చేసినా కూడా కంపల్సరీగా మీరు అవుట్లైన్ అనేది వేసారా దానికి ఒక లుక్ అనేది నిండుతనం అంటారు కదా, ఆ నిండుతనం అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ ఏంటో నేను నీట్గా చూపిస్తున్నాను చూడండి.
చూడండి, ఇలా అనేది మీరు కరెక్ట్గా ఈ ఈ ఒకటి రెండు మూడు మెట్లులాగా వేసుకుని నాలుగు ఇలా వేసి కరెక్ట్గా ఒకటి రెండు మూడు నాలుగు వేసి ఇలాగే మరొకటి అనేది ఇటువైపు ఒకటి రెండు మూడు నాలుగు వేసి ఇలాగే మీరు ఈ మెట్లు లాగా వేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఇది కూడా ఒక లెక్కలో చెప్పాలంటే వర్క్ అనమాట. అంటే నేను ఒక ఐడియాతో వేస్తున్నాను, కానీ మీరు ప్రింట్ తయారు చేసుకుని వేసుకోండి, వేసుకుంటే అది చక్కగా వస్తుంది. ఓకేనా? జస్ట్ ఒక ఐడియాతో ఒక ఆలోచన ప్రకారంగా నేను అలా వేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా వేసుకున్నా కూడా ఎక్సలెంట్ అనమాట వర్క్ అనేది. ఇది ఎప్పుడు ఎక్సలెంట్ అవుతుందంటే చూడండి చూడండి ఇలా అనేది వేసేసిన తర్వాత దీనికి మధ్య మధ్యలో మీరు అక్కడక్కడ అనేది ఒక పూస అనేది ఇలా అవుట్ ఒక ముడి అనేది వేసేయవచ్చు. అంటే కార్నర్ కార్నర్లో ఒక పూస అనేది మీరు తీసుకుని నీట్గా ఇలా అనేది కాటన్ దారంతో ఒక్కొక్కటి అనేది ముడి అనేది వేసుకుంటూ చక్కగా వెళ్ళిపోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా అనేది ఒకటి వేసుకుంటూ ముడి అనేది వెళ్ళిపోతే ఇది ఎంత అందంగా ఉండిద్ది అంటే మీరు చూస్తే కానీ అర్థమవుతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది మీరు పూర్తిగా ఇలా పూసలు అనేవి స్టోన్స్ అనేవి చక్కగా ఇలా అంటించుకుని ఈజీగా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ఈ పూసలు అనేవి ఇలాగే కుడితే మీకు ఎక్సలెంట్ అనేది వర్క్ అయిపోతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మరియు ఇలాంటి ఎన్నో వీడియోస్ అనేవి మీకు రాబోయే రోజుల్లో వస్తూనే ఉంటాయి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు పూర్తిగా అర్థం అయిపోతుంది. ఇది స్టాండర్డ్ వర్క్ అనమాట, ఎన్ని రోజులైనా అలాగే ఉండిపోతుంది. చక్కగా మీరు చేసుకోవచ్చు, ఈ వర్క్ అనేది ఈజీగా కుట్టవచ్చు. ఓకేనా? ఈ చిన్న ముక్కతో మీరు నెక్ చుట్టూ వేసేసిన మీరు ఈ వర్క్ అంతా ఈజీగా మీరు కావాలనుకుంటే ఇంకా తక్కువ టైంలో కూడా కుట్టుకోవచ్చు. పూసలు వేసేసి అవుట్లైన్లు కుట్టేసి ఫ్లవర్ అంత వరకు జస్ట్ సింపుల్ కూడా కుట్ట కుట్టవచ్చు అనమాట. కానీ నేను ఇక్కడ మీకు రింగ్ నాట్స్ అనేవి కొంచెం హెవీ అనేది చేయడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని లైక్ చేయడం అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి. Zardozi, patch work, cut work, ఫరీషా, ప్రతి వర్కులు కూడా fabric painting, Thanjavur painting, painting వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం, ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. మగ్గం వర్క్ అనేది వన్ ఇయర్ ఆఫర్ అనేది కేవలం రెండు వేల రూపాయలకి వన్ ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎన్ని ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి, అది కూడా సబ్జెక్ట్ ఉంది. దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్స్లో. మీరు ఈ కోర్స్లో అనేది కంప్లీట్గా మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి, సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి, ప్రతీది కూడా చాలా డీప్గా, ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి, ప్రతీది చెప్పడం జరిగింది. ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా, ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి, మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అయిపోగానే మీరు కోర్సెస్లో వెళ్ళాలి. కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ వన్ డబల్ నైన్ అని కనిపిస్తుంది చూసారా, వన్ త్రిబుల్ నైన్ అనేది కనిపిస్తుంది చూసారా. ఇది కోర్స్ అన్నమాట. ఇది హిందీ కోర్సు, దీని గురించి పట్టించుకోమాకండి. ఇది తెలుగు కోర్స్ అనేది. ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట. వన్ ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి, హ్యాండ్ వర్క్స్ ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి, ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి, తర్వాత స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది కొట్టి, తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి. ఎలా పైన కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇలా ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయాలి. ఏఆర్ చూసారా, ఇక్కడ మీకు చూడండి, ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి, తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి డబ్ల్యూఓఆర్కే అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే మీరు ఇలా సెర్చ్ చేయంగానే ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి. నేను ఈ కో ఈ కోర్స్ అనేది ఇది రెండు వేల రూపాయలు అనమాట. అంటే ఒక రూపాయి తక్కువ రెండు రెండు వేల రూపాయలు, వన్ త్రిబుల్ నైన్ అనేది ఈ కోర్సు. ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెడ్లోకి వెళ్ళాలి. రికార్డెడ్స్ అని ఉంటాయి చూసారా, అక్కడ పైన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. డౌట్స్ ఉంటాయి, hand works, hand work practice, zardozi ఎలా అనేది, అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి, మగ్గం వర్క్స్ అని చెప్పి, స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా. ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతిదీ కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్సులో చూపించాము. ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి. అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి. తీసుకుని ఇలా ఓపెన్ చేయండి.
My dear friends, ఈ క్లాస్ అనేది సిక్స్త్ క్లాస్ అన్నమాట.
చేయంగానే ఇక్కడ ఇలా చేసుకుంటే ఇలా చేసుకుంటే ఫుల్ పెద్దదైపోతుంది.
ఫైవ్ నుంచి ఫోర్, ఫైవ్, సిక్స్ ఈ నంబర్స్ అనేవి పెద్ద బ్రష్లు ఉంటాయి. ఈ పెద్ద బ్రష్లు ఏంటంటే చూసారుగా, ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది ఈ మూత అనేది.
చూడండి చూడండి ఇలా పెద్దదైపోతుంది.
కానీ ఈ బ్రష్ తో కూడా ఏం ఏ ఎలా వర్క్ చేస్తారు అనేది ఏంటంటే దీంట్లో ఒక
ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి చూడండి
ఇంకో కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్ లో రెండు రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది. తర్వాత ఏం చే
చూడండి చూడండి ఇక్కడ చూసారా
బుటీస్ అన్నమాట ఇవి. ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి, ఒకటి ఇలా ఒకటి అంటే ఒక బుటీ అన్నమాట.
చూసారా ప్రతిది కూడా నీట్గా నీట్గా నేర్పించడం జరుగుతుంది.
అంటే ఒక నార్మల్
మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి. నెట్ అనేది తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, ఈ క్లాస్ ఫైవ్ అన్నమాట పెయింటింగ్ లో.
ఇలా ఇక్కడ అనేది పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు మీ పెయింటింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏం అంతా తుడుచుకుని
చూడండి, ప్రతిదీ కూడా మీకు నీట్గా నేర్పిస్తాము.
అలా ఒక షేడ్ అనేది మీరు గ్రీన్ కలర్ అనేది యూస్ డ్రాప్ అనేది ఇలా నిండుగా ఈ ఫ్లవర్ లో మధ్యలో వేసేయండి.
ప్రతిదీ కూడా చాలా ఈజీ ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామన్నమాట. ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ కావాలో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
చూడండి,
చూసారు కదా, ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు.
మగ్గం వర్క్ కూడా
ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ అనేది పెంచుకోవచ్చు. చూసారు కదా, మగ్గం వర్క్ అనేది కూడా పెయింటింగ్ అనేది కలిస్తే ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి. ఇలాంటి కోర్సే కాకుండా అయితే మీకు
ఇందాక ఉన్నట్లు తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో. ఈ కోర్సులో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో. ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి, మీ చేతిలోనే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు. Okay my dear friends, one one triple నైన్కి ఈ కోర్స్ అనేది వస్తుంది. పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్, వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఆ ఆ నంబర్కి కూడా కాల్ చేయవచ్చు.
అందరికీ యూజ్ అయ్యే మెజర్మెంట్ అన్నమాట.
ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించామన్నమాట. మెజర్మెంట్స్ అనే వీడియోస్ అన్నమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి నీడిల్స్ అన్నమాట. నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసాం. ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి, అన్ని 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 ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. కానీ ఈ రెండు అనేది జర్దోసి పూసలకు సంబంధించి.
ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. ఇవన్నీ మీకు వీడియోలో చే చేతిలోనే ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది. వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెడ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట. కేవలం వన్ త్రిబుల్ నైన్కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము.